2025 ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి కూడా 2025 ఫిబ్రవరి మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ రకంగా 50% సుఫలితాలతో మిశ్రమ ఫలితాలు పొందడానికి 2025 ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలు వాటి వల్ల వచ్చేటువంటి సుఫలితాలు కనుక పరిశీలిస్తే, వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల 13 తర్వాత షష్టమ భావంలోనికి ప్రవేశించడం వల్ల, అనగా కుంభరాశిలోనికి రావడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, ఎన్నికల్లో విజయాలు పొందగలుగుతారు. అధికారులకు నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి సహకారాన్ని పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల 11 తర్వాత షష్టమ భావం కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల వ్యాపారాభివృద్ధి కనిపిస్తుంది, ఆర్థికాభివృద్ధి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ, ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడం కానీ, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు భాగ్యములో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతుంది. సమాజంలో మంచి గుర్తింపును పొందగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారంతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. వ్యాపారంలో అభివృద్ధిని పొందగలుగుతారు. విద్యారంగంలో అభివృద్ధిని పొందగలుగుతారు. విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కూడా కార్యరూపం దాలుస్తాయి. మీరు అనుకున్న పనులంతా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. పనివారి సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు, తద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వారికి నూతన ఉద్యోగ అన్వేషణలో ఉద్యోగ విజయాన్ని పొందడం, లేకపోతే ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారికి సూర్య భగవానుడు, బుధుడు, గురువు, శని 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాన్ని అందించే వాతావరణం మనకు కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో కుజుడు, శుక్రుడు, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా తృతీయ అష్టమాధిపతి అయినటువంటి ఈ కుజుడు దశమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల శ్రమతో కూడినటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. జనసహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వాహన సమస్యలు కానీ లేకపోతే భూ సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల స్త్రీలతో అభిప్రాయ భేదాలు, తద్వారా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఏమాత్రము విశ్రాంతి లేకుండా మీరు పని చేయాల్సిన వాతావరణం కనిపిస్తుంది.
ఇక సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల ఒక రకమైనటువంటి దురాశ పనులతో మీరు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. అత్యాశతో చేసే కార్యక్రమాలు నిరాశను కలిగిస్తాయి. అలాగే జన్మరాశిలో కేతు సంచారం వల్ల నిరాశ, ఆటంకాలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ సప్తమ భావంలో రాహువు, జన్మరాశిలో కేతువు ఈ రెండు కూడా కాలసర్ప దోషాన్ని సూచిస్తున్నాయి. అనగా రాహుకేతు దోషంతో కన్యారాశి వారు కాస్త ఇబ్బందులను, అనగా ఎక్కువ ఎదుగుదలతోనూ తరుగుదలతోనూ, అనగా మీరు ఎక్కువగా లాభాలను ఆశించి నష్టపోవడం, లేకపోతే ఆశించిన లాభాల్ని పొందలేకపోవడం, ఇలాంటి సమస్యలతో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారుగా కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన చేయండి. అలాగే నిత్య దుర్గా ఆరాధన చేయడం వల్ల కూడా ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక సప్తమ భావంలో శుక్ర దోషం వల్ల లక్ష్మీ పూజ నిర్వర్తించండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. కొన్ని అలసందలను బాగా నానబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే దశమ కుజ దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే 1 కేజీ కందిపప్పు పేదవారికి దానం చేయండి. 2025 ఫిబ్రవరి మాసంలో ఈ కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.